హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి పులుసు కర్రీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే మెంతులతో మెంతుల పులుసు అండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి. చాలా రోజుల నుంచి సబ్స్క్రైబర్స్ నన్ను అడుగుతున్నారండి. మామూలుగా ఈ మెంతుల పులుసు అనేది ఒంటికి చలువ చేస్తుందండి. అలాగే షుగర్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిదండి, వెయిట్ లాస్ ఉన్న వాళ్ళకు కూడా. కాబట్టి ఈరోజు మనం మెంతుల పులుసుని చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. మామూలుగా ఈ మెంతుల పులుసు అనేది వేడివేడి అన్నంలో కానీ రాగి సంగటిలో కానీ వేసుకొని తినచ్చండి. చేసిన రోజు కంటే కూడా మరుసటి రోజు ఇంకా అద్భుతంగా ఉంటుందండి. కాబట్టి ఈరోజు మనం ఈ మెంతుల పులుసుని ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా ఇక్కడ నేను మెంతుల్ని నానబెట్టానండి. ఒక 2 టేబుల్ స్పూన్ల మెంతుల్ని ఒక 2 సార్లు శుభ్రంగా కడిగేసిన తర్వాత ఈ విధంగా నీళ్లు వేసేసుకొని నానబెట్టానండి. మామూలుగా మనం ఉదయాన్నే కూర వండుకోవాలంటే రాత్రి ఈ మెంతుల్ని నానబెట్టుకోవాలండి. లేదు మనం మధ్యాహ్నం చేసుకోవాలనుకోండి, ఉదయాన్నే ఈ మెంతుల్ని ఇలా కడిగేసేసుకొని నీళ్లు వేసేసి నానబెట్టి పెట్టుకోవాలి. చూడండి, మెంతులు అనేది నానాయన్నమాట. లేదు మినిమం ఒక 4 గంటలైనా ఈ మెంతుల్ని నానబెట్టి పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఆల్రెడీ ఈ మెంతుల్ని నానబెట్టి పెట్టానండి. ఇంకా మనం కూరలో ఈ మెంతుల్లో ఉన్న నీళ్లు కూడా వాడుకోవాలండి, ఇవి పడేయకూడదు. అలాగే ఒక పెద్ద నిమ్మకాయ సైజంత చింతపండును కూడా ఒకసారి 2 సార్లు కడిగేసేసుకొని చూడండి ఈ విధంగా నానబెట్టి పెట్టేశానండి. ఇప్పుడు ఇదంతా కూడా మనం మ్యాష్ చేసేసుకొని చింతపండు పులుసు చేసి పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చింతపండు పులుసు చేసి పెట్టానండి. ఆ చింతపండు పిప్పి ఉంటుంది కదా, అందులో కూడా ఇంకొద్దిగా నీళ్లు వేసేసుకుని మనం కర్రీలో వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని మట్టి పాత్ర పెట్టేశానండి. ఇప్పుడు ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల నూనె వేసేసుకోవాలి. ఇవి పోపు దినుసులండి. ఆవాలు అర టీ స్పూన్, మినప్పప్పు 1 టీ స్పూన్, పచ్చిశనగపప్పు 1 టీ స్పూన్, అలాగే జీలకర్ర అర టీ స్పూన్ అండి. ఇప్పుడు ఈ పోపు దినుసులు వేసేసుకుందాము. ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకోవాలండి. పోపు దినుసుల్ని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. పోపు దినుసులు వేగాయి. ఇప్పుడు ఇందులో ఒక 6 వెల్లుల్లి రెబ్బల్ని లైట్గా పొట్టు తీసుకొని కచ్చా పచ్చాగా దంచి వేసేసుకోవాలి. అలాగే ఒక 2 ఎండుమిరపకాయలు కూడా తుంచి వేసుకోవాలి. ఇప్పుడు ఈ వెల్లుల్లిని కొద్దిసేపు ఫ్రై చేసేసుకోవాలండి. ఈ మెంతుల పులుసులో వెల్లుల్లి అనేది మంచి టేస్ట్ ఇస్తుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట వెల్లుల్లి. చూడండి, వెల్లుల్లి లైట్గా వేగింది. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి.
అలాగే ఒక 3 పచ్చిమిరపకాయలను కూడా చూడండి ఈ విధంగా కట్ చేసి వేసేసుకోవాలండి. పులుసులో తినేటప్పుడు ఈ పచ్చిమిర్చి ముక్కలతో తింటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకుందాము. పులుసు కూరల్లో మరీ ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. కొద్దిగా క్రంచీగా ఉంటేనే బాగుంటుంది. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న ఈ మెంతుల్ని నీళ్లు తీసేసుకొని ఈ మెంతుల్ని ఈ ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ఈ పోపులో వేసేసుకోవాలండి. మామూలుగా కొంతమంది డైరెక్ట్గా మెంతుల్ని అలాగే వేసేసి చేస్తూ ఉంటారండి, అలా కూడా చేసుకోవచ్చు. కానీ ఇలా మనం నానబెట్టి చేసుకుంటే కొద్దిగా మనకు సాఫ్ట్గా ఉంటుందండి. నేను ఈ క్వాంటిటీకి అంటే మెంతులు నానబెట్టిన తర్వాత కొద్దిగా ఎక్కువగా అవుతాయండి. సో నేను ఒక 2 టేబుల్ స్పూన్ల మెంతులు నానబెట్టాను కదా, ఈ క్వాంటిటీకి ఈ ఇంగ్రీడియంట్స్ ఈ విధంగా వేసేసుకోవాలండి. మీకు ఇంకా కొద్దిగా మెంతుల్ని ఎక్కువ కావాలంటే అప్పుడు ఇంకొక టమాటో, ఇంకొక ఉల్లిపాయ అలా ఎక్స్ట్రా వేసేసుకొని చేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ మెంతులు వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఈ మెంతుల్ని ఫ్రై చేసేసుకోవాలి. మనకు ఆ మెంతులు వేగుతూ ఉంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. మెంతులు ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. ఇందులో ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఒంటికి చలువ చేసే గుణం కూడా ఈ మెంతుల్లో చాలా ఎక్కువగా ఉంటుందండి. అలాగే షుగర్ పేషెంట్లకు కూడా ఈ మెంతులు అనేది చాలా మంచిది. వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళకు కూడా చాలా మంచిదండి మెంతులు. చూడండి, మెంతులు వేగాయి. ఇంకా ఉల్లిపాయ ముక్కలు కూడా కరెక్ట్గా వేగాయండి. మామూలుగా మనం కర్రీస్లో మెంతుల్ని కొద్దిగా వేసుకుంటూ ఉంటాం, కానీ ఇక్కడ మనం menthula pulusu కాబట్టి కొద్దిగా ఎక్కువ క్వాంటిటీ వేసేసుకొని చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా ఆ మెంతులు వేగుతూ ఉంటే అసలు మనం మెంతాకు ఫ్రై చేస్తూ ఉంటాం కదా అండి, అలాంటి మంచి కమ్మటి వాసన వస్తూ ఉందండి. మామూలుగా కొంతమంది నార్త్ వాళ్ళు మెంతులతో కర్రీ చేస్తూ ఉంటారండి, చపాతీస్లోకి రైస్లోకి తింటూ ఉంటారు. ఇప్పుడు ఇది వేగింది. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజులో ఉన్న టమాటోని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. చాలండి, ఈ క్వాంటిటీకి ఒక టమాటో అయితే సరిపోతుంది. ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం పొడి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసామన్నమాట. అంటే మనం పులుసు వేస్తాం కదండి, ఆ మాత్రం కారం అనేది ఉండాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి. ఇప్పుడు మెంతులు నానబెట్టిన నీళ్ళు ఉన్నాయి కదండి, అవి తీసి పెట్టాను. అవి కొద్దిగా వేసేసుకుందాము. ఈ మసాలా ఈ కారం ఇవన్నీ మాడకుండా.
ఇప్పుడు ఇంకొక 2 నిమిషాలు ఇదంతా కూడా మగ్గనిద్దామండి. ఆ టమాటో కొద్దిగా మగ్గితే సరిపోతుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి ఈ మెంతుల పులుసు అనేది. ఓకే అండి, చూద్దాము. చూడండి, ఆ టమాటో అనేది లైట్గా మగ్గింది, మరీ ఎక్కువేం మగ్గాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులో మనం చింతపండు పులుసు వేసేసుకుందాము. అలాగే ఆ పిప్పిలో కూడా కొద్దిగా నీళ్లు వేసి వేస్తున్నానండి. ఇక్కడైతే నాకు ఒక మీడియం సైజ్ గ్లాస్ నీళ్లు పడ్డాయన్నమాట ఆ పులుసులోకి. అలాగే మెంతులు నానబెట్టిన నీళ్ళు కూడా ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసేసుకోవాలి. మామూలుగా మనం మెంతులు వేసి కూడా మెంతి పప్పని చేస్తూ ఉంటామండి, కొద్దిగా ఎక్కువగా వేసేసుకొని. ఈ కర్రీ ఏం మనకు చేదు ఉండదండి, చాలా బాగుంటుందన్నమాట. మామూలుగా మనం కాకరకాయ పులుసు కూడా చేసుకుంటూ ఉంటాం కదా అండి, ఇంకా చిరు చేదు అనేది ఉంటుందండి, దానివల్లే మనకు టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. చాలండి, ఈ మాత్రం నీళ్ళు అయితే సరిపోతుంది, ఎక్కువ నీళ్ళు అవసరం లేదు. ఇప్పుడు ఇందులో పులుపు, ఉప్పు, కారం అన్నీ సరిపోయాయండి. తక్కువ వస్తే మళ్ళీ కావాలంటే వేసేసుకోవచ్చు. ఇష్టపడే వాళ్ళు కొద్దిగా బెల్లం ముక్క కూడా వేసుకోవచ్చండి. ఇలా బెల్లం ముక్క వేయకుండా తిన్నా కూడా బాగుంటుంది. ఇష్టపడే వాళ్ళు కొద్దిగా బెల్లం ముక్క వేసేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 8 నిమిషాలు ఉడికించుకుంటే మనకు కర్రీ రెడీ అయిపోతుందండి. ఓకే అండి, చూద్దాం, మనకు కర్రీ రెడీ అయిపోయి ఉంటుంది. చాలా మంచి వాసన వస్తుందండి. ఆ మెంతులు ఆ ఫ్లేవర్ అనేది మనకు చాలా బాగుంటుంది కదా, మెంతాకు కూడా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, మనము పులుసు అన్నాం కాబట్టి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఆ మెంతులు కూడా బాగా మెత్తబడిపోయాయి అన్నమాట. మనం బాగా నానబెట్టాం కదా, ఈ మాత్రం ఉంటే సరిపోతుందండి మనకు పులుసు అనేది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకోవాలి. చల్లారిన తర్వాత కూడా మళ్ళీ మనకు కొద్దిగా గట్టిగా అవుతుందండి కర్రీ. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చెప్పాను కదా అండి, ఇష్టపడే వాళ్ళు కొంచెం బెల్లం వేసుకుంటే కూడా బాగుంటుంది. ఓకే అండి, ఇప్పుడు కొద్దిగా టేస్ట్ చూద్దాము. చాలా బాగుందండి. లైట్గా చేదు అనేది ఉంది కొద్దిగా అండి. ఇంకా మెంతులు కదా, మామూలుగా మనం కాకరకాయ పులుసు కూడా చేస్తూ ఉంటాం. లైట్గా ఆ చేదు అనేది ఉంటేనే మనకు ఆ టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. కాబట్టి చూసారు కదా అండి, మెంతుల పులుసుని నేను ఎలా ప్రిపేర్ చేశానో. చాలా మంచిదండి ఆరోగ్యానికి, ఒంటికి చలువ చేస్తుందన్నమాట. ఈ వేసవిలో వేడివేడి అన్నంలో కానీ, రాగి సంగటితో కానీ, అలాగే దోశ, ఇడ్లీ, పూరి, చపాతి ఎందులోకైనా అంత బాగుంటుందండి ఈ మెంతుల పులుసు. కాబట్టి మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ రోజు కంటే మరుసటి రోజుకి ఇంకా బాగుంటుందండి ఈ మెంతుల పులుసు అనేది. చాలా రోజుల నుంచి నన్ను సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారండి. సో వారందరి కోసం తప్పకుండా ట్రై చేసి మళ్ళీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.